నమస్తే అందరికీ. ఈరోజు కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన. కరెంటోళ్ళ డ్యూటీ ఎట్లుంటుందిలా, 24x7 on duty ఉంటుంది. ఎప్పుడు ఎక్కడ ఏ లైన్ బ్రేక్ డౌన్ అవుతుందో తెలియదు, యాడ వైర్ తెగేది తెలియదు, యాడ బల్లులు తొండలు ఉడతలు వచ్చి ట్రాన్స్ఫార్మర్ల మీద పడితే కరెంటు బంద్ అయ్యేది కూడా తెలియదు. గా లైన్ ఏడపోయిందో అనుకుంటా మొత్తం ఎంకులు ఆడాలి, నిమిషాలలో సగబెట్టాలి, పెద్ద ఆఫీసర్లకు రిపోర్ట్ చేయాలి. గట్లనే ఆదిలాబాద్ జిల్లాలో కూడా ఓ కాడ కరెంటు లైన్ తెగిపోయిందుల్లా, దాన్ని ఎంకులు ఆడుకుంటా కరెంటోళ్ళు పోయిర్రు. ఇక అటెనక వాళ్ళకి ఎసుంటి పరిస్థితి ఎదురైందో చూడురి.
రోజు ఏనో కాడ కరెంటు లైన్లు తెగిపడే ముచ్చట్లు ఇదివరకు శానే అయినాయి గాని ఇట్లావుడు మాత్రం ఇదే తొలిసారి అనుకుంటా. ఆదిలాబాద్ జిల్లా నేరేడుగొండ మండలం కుప్టి అనే ఊరికాడ ఊహించని పరిస్థితి ఎదురైంది కదా కరెంటోళ్లకు. కుఫ్టీ ఊరి శివార్లున్న 33 kV current pole మీద తీగలు తెగిపడ్డాయి. మళ్ళీ వాటిని ఎంబడే జాయింట్ చేసి కరెంటు సప్లై తక్లీఫ్ లేకుండా చేయాలని లైన్ మెన్లు పోయిర్రు. ఆడికి పోయి చూస్తే కరెంటు పోల్ ఉన్న జాగా సుట్టాగో మొరం తవ్వుకపోయేటోళ్ళు మంచిగా పందికొక్కు తోడినట్టు చుట్టూ బొంద తోడి తవ్వుకపోయారు. ఇక కరెంటు స్తంభం ఉన్న జాగేమో గుట్ట లెక్క మారిపోయింది. ఇక దాన్ని ఎక్కేతందుకు చూడుర్రి, నిత్యాన్ని లేసుకొని భైరవ దీపం సినిమాలో పండుకున్న బాలయ్య బాబు మీదకి ఎక్కేతందుకు లిల్లీ పుట్లు ట్రై చేస్తారు కదా, అగో సేమ్ గట్లనే మీదికెక్కుడు సర్రున జారుడు గిదే నడిచింది శానాసేపు. సేమ్ సినిమాలో సీన్ అయినట్టే చుట్టూ దవ్వే వరకు స్తంభమేమో గుట్ట మీద ఉన్నట్టు అయిపోయింది, కిందున్నోళ్ళేమో ముత్యమంత అయిపోయారు. ఇక ఎర్రవన్ను దుబ్బాయ పాక్కుంటే ఎక్కేతందుకు చూస్తేనేమో జర్ర జర్ర జారబట్టే, నిత్యాలు తెస్తేనేమో పట్టు నిలవక అవి ఆగులేదు. పాపం కొద్ది తనలాట కాలేదు మొరంగుట్ట మీదకి ఎక్కేతందుకు. ఇవాళ ఎట్టి పరిస్థితులల్లా మీదికి ఎక్కవలసిందే, తెగిన తీగలను మళ్ళా లింకు కలపవలసిందే అని జిద్దు పట్టుబట్టిరు. ఇది గనక సగపెట్టకుంటే బోతు టౌన్కు నేరేడుగొండలకు 3 ఫేజ్ కరెంటే ఉండదట. ఎట్లా చేద్దాంరా భగవంతా, ఏం కోసొచ్చి పడాయరా దేవుడు అనుకుంటా చిన్నగా మెల్లగా పాక్కుంటా దేక్కుంటా మోకాళ్ళు మోసేతి చిప్పలు కొట్టుకపోగా 4-5 గంటలు తన్లాడి తన్లాడి తర్వాత మొత్తానికైతే గుట్ట మీదకి ఎక్కిరు కరెంటోళ్ళు. మట్టి మొరం మాఫియోళ్ళు ఆపచ్చన కరెంటోళ్ళకి ఇంత తిప్పల తెచ్చిందట. కరెంటు ఫోన్లు ఉన్న జాగను కూడా ఇడవకుండా సుందెలక లెక్క చుట్టూ తవ్వి పొతం పెట్టిర్రంటే ఏ తీర్ల మట్టిని చెరబడుతున్నారో కదా అని కరెంటోళ్ళు నెత్తి కొట్టుకుంటున్నారు. మా ఇన్నేళ్ల సర్వీసుల ఇటువంటి పరిస్థితి ఎన్నడూ రాలేదని ఇక నిష్ఠూరంతో కరెంటు లైన్లు సగపెట్టే పని చేసిపోయిరట పాపం.
మన ఇండియా బ్యాంకులు 2023-24లో 10.6 లక్షల కోట్ల రూపాయల లోన్లు మాఫీ చేసినాయి. అలా 50% పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలే ఉన్నాయి. వాళ్ళు కట్టలేదు పాపం దివాలా తీసిండ్రని వేవ్ ఆఫ్ చేసిర్రు. ఇక మనసుంటోళ్ళు ఏడ్చి చేస్తారని ఏ ఆయన అప్పు మాఫీ చేయలే, ఎన్నటికైనా వసూలు చేసుడే అని రుత్తుత్తుగా రైట్ ఆఫ్ పేరు మీద మొండి బకాయిల లిస్టుల పేరెక్కిస్తారు. రైట్ ఆఫ్ చేసిన వాళ్ళు ఎంత గింజుకున్నా రూపాయి కూడా కట్టరు. బా చెప్తా బయట దేశాలలో తిరుగుకుంటా ఎంజాయ్ చేస్తుంటారు. కానీ అదే మన బీదోళ్ళు 10,000 రూపాయల కిస్తీలు కట్టుడు అటు ఇటు అయితే మన బ్యాంకోళ్ళ పతాపం ఎట్లుంటుందో చూడుర్రి.
మన ఇండియాలో బ్యాంకోళ్ళ రూల్స్ అన్ని బక్కోళ్ళ మీదనే చాలా బలంగా పనిచేస్తుంటాయి. అదేందో మరి మొఖాలు చూసి బొట్టు పెట్లుట్లా కొందరు బ్యాంకోళ్ళు ముందుగాలు ఉంటారు. పెద్దోళ్ళదైతే ఒక తీరు, పేదోళ్ళదైతే ఒక తీరులా రూల్స్ అమలు చేస్తుంటారు. జనగామ జిల్లా దేవరుప్పల మండలం పెద్ద తాండాలుండే గగులోతు లక్ష్మి అనేట ఆమె తెలంగాణ గ్రామీణ బ్యాంకుల మహిళా సంఘం నుంచి లోన్ తీసుకున్నదట. అయితే ఇంకా 61,000 బ్యాంకుకు కట్టేది ఉన్నదట బాకీ. కొన్ని వద్దుల సంధి పరిస్థితి మంచిగా లేక కిస్తీలు కడతలేదట. ఇక రికవర్ వాళ్ళు ఫోన్ చేస్తే కడతామని చెప్తున్నారట, కానీ కట్టలేదట. ఇక ఎట్లయినా సరే ఊర్లోకి పోయి వాళ్ళ ఇజ్జత్ తీసి వాళ్ళ తాను నుంచి పైసలు వసూలు చేయాల్సిందే అని బ్యాంకు వాళ్ళు ఇవాళ ఊర్లోకి వచ్చిర్రు. బ్యాంకుకు బాకీ ఉన్న వాళ్ళు అందరు ఇండ్ల ముంగడికి పోయి ఇట్లా 3 రాళ్ళ పొయ్యి పెట్టి అంటు పెట్టిర్రు. 60,000లకెళ్ళి ఇప్పుడు 10,000 కట్టు, మళ్ళా 3 వద్దులకు మొత్తం బాకీ పైసలు కట్టు, అప్పుడే పోతాం అనుకుంటా బ్యాంక్ ఆఫీసర్ ఎట్లా చెప్తున్నాడో ఇనురి.
వీళ్ళు 28 తారీఖు లోపల 51,000 కట్టాలి, ఇప్పుడు 10,000 కట్టాలి. ఇది ఒకవేళ కట్టకపోతే మళ్ళా సెర్ప్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ కూర్చుండి వసూలు చేయడం అవుతుంది.
ఇక వీళ్ళిల్లే కాదు, రాజన్న అనేటైన ఇంటి ముంగట కూడా గిట్లనే పొయ్యి పెడతామని చెప్తున్నాడు సారు.
ఇప్పుడు రాజన్న వాళ్ళ ఇంటికి పోతాం నెక్స్ట్, వాళ్ళ ఇంటికాడ కూడా ఇదే పద్ధతి. మనం వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి పోయే పరిస్థితే లేదు.
చాలా సిన్సియర్ ఆఫీసర్ ఉన్నట్టున్నాడు. మీ బ్యాంకుల పొలిటీషియన్లు గిట్ల ఎవరన్నా లోన్ తీసుకొని కట్టకుండా గిదే తీర్ల దమ్ము చూపెట్టి వాళ్ళ ఇంటి ముంగట కూడా గిట్లనే పొయ్యి పెట్టాలి సారు. పెట్టరు, ఎందుకంటే వీళ్ళంతా అలకదక్కువలు కదా, ఏమైనా చేయొచ్చు, ఎట్లయినా తిట్టొచ్చు, అడిగేటోళ్ళు ఉండరనే ధైర్యమే కదా. బ్యాంకు లోన్ కట్టకుంటే ఇండ్ల ముంగడికి వచ్చి తిట్టి పొయ్యి పెట్టాలని ఏ ఆర్బీఐ రూల్ చెప్తున్నదో బ్యాంకు వాళ్ళే చెప్పాలని గరం అవుతున్నారట. ఇక బ్యాంకు వాళ్ళ ఘనకార్యం చూసిన ఊరోళ్ళు.
ఎవరు కట్టకపోతే ఆ ఊరు మీద సెర్ప్ డిపార్ట్మెంట్ బ్యాంకు వాళ్ళు కలెక్టరేట్ నుంచి కలెక్టర్ కూడా అదే చెప్తున్నారు, లోన్లు కట్టి తీయమని చెప్పి.
ఈ నడుమ కొంతమంది సాదుకునే జీవాలను కూడా మనుషుల కంటే ఎక్కువ చూసుకుంటున్నారులా. తోడబుట్టినోళ్ళనన్నా దూరం కొడతారు కానీ జీవాలనైతే కడుపులో పుట్టినట్టే సాక్కుంటున్నారు. వాటికి బర్త్డేలు, శ్రీమంతాలు, పురుడులు, పేరంటాలు, కర్మలు అన్నింటినీ మనుషులకేమాత్రం తీసిపోకుండా సెలబ్రేషన్ చేస్తున్నారు.
వాందో కుక్క బతుకు అని తిడతారు కానీ నిన్నీయాల కొంతమంది మనుషుల కంటే కుక్కల బతుకులైనా ఉన్నట్టున్నాయి కదా. నిజామాబాద్ జిల్లా మకులూరు మండలం మాణిక్ బండార్ కాడు ఉండే నరసాగౌడు మంజుల అనే దంపతులు వాళ్ళారు ముద్దుగా లూసీ అనే శునకాన్ని తెచ్చుకొని సొంత బిడ్డ లెక్కనే సాదిర్రట. ఇక ఆ లూసీకి ఈడొచ్చినాక తోడు కల్పించిర్రు. ఇగేమున్నది 7 కూనలని ఈనింది. ఆ సంబురంలో నా అనుకునే నలుగురిని పిలిచి ఇట్లా 7 కూనలను కన్నా లూసీకి పురుడు పేరంటం చేసిర్రు. కడుపుతోటున్న లూసీకి అప్పట్లో శ్రీమంతం కూడా చేసిరట. ఇక ఇప్పుడు 21 నాడు చుట్టాలను పక్కాలను పిలుచుకొని ముక్కకూరతోటి భోజనాలు పెట్టిచ్చిర్రు. అచ్చిన ముత్తైదులల్లా తలవాలేసి దేవనార్తులు కూడా పెట్టిర్రు. చూడురి సొంత మనవలో మనవరాల్లో పుడితే ఎట్లా ముద్దు చేసి ఆడుకుందురో నర్సాగౌడన్నోళ్ళు అట్లనే కూనలతోటి ఆడుకుంటున్నారు. మొత్తానికైతే లూసీ నోస్క పుట్టిందనే చెప్పాలి. మనుషులకే చేస్తలేరు నిన్ని అలా పురుడు పేరంటాలు తొట్టెల పండుగలు. అసొంటిది లూసీకి పురుడు పేరంటం చేసి పిల్లలను ఉయ్యాలలేసి ఓ వాయి అని జోలవాడి ఫంక్షన్ చేసుడంటే ఆ లూసీ మీద ఇంటోళ్లకు ఎంత పాయిరం ఉండాలి, ఏం కథ. ఇసొంటి చూశాన్న ఇంట్లున్న కొందరు మనుషులను కుక్కలతోటి వలసకూరి ప్లీజ్, మా ఇలువ తీస్తున్నారని అవి ఫీల్ అయ్యే ఛాన్స్ ఉన్నది.
మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అంటే చాలా మంది రాలయనే అంటారు. కానీ కొంతమంది మాత్రం రాలుడు కాదు, మంత్రాలు చదివితే చింతకాయలు డైరెక్ట్ ఇంటికే డెలివరీ అవుతాయని నమ్ముతుండ్రు. లాజిక్లతో పని లేకుండా మ్యాజిక్లను నమ్మి మోసగాళ్ళ చేతుల నున్నగా గుండ్లు కూడా కొట్టించుకుంటుర్రు గిట్లా.
వీళ్ళది అమాయకత్వమో అతికే తెలివో మీరే చెప్పాలి. నిత్యం మన వార్తలల్లా ఇసొంటి మోసాల గురించి ఎన్ని చెప్తున్నా కొందరికి ఏం గింత శవిన పడతలేదు. మ్యాజిక్కులతోటే మస్తు మిరాకిల్స్ అయితే అని నమ్మి ఉన్న పైసలు ఊడపై చేసుకుంటుర్రు. మంచిర్యాల జిల్లా నస్పూర్ కాడ ప్రభంజన్ అనేటైనది గదే పనైంది. ఇంట్లో మంచిగుంటలేదు, వచ్చిన పైసలు నిలుస్తలేవు, అర్జెంటుగా కోటీశ్వరుణ్ణి అయిపోవాలి, హాలత్ మొత్తం మారిపోవాలని చూస్తున్న టైంలో ఇగో ఈడ చిన్నపిల్లలకు అన్నం తినిపించేటప్పుడు బూచోడు అని చెప్తే భయపడతట్టున్నాడు చూడురి. ఈ బురకపిట్ట మొక్కపోని వలల చిక్కిండు. ఈడు మంత్రగాని వేషం కట్టి నీ ఇంట్లో సమస్యలన్నీ తీరిపోయి నువ్వు రాత్రికి రాత్రే కోటీశ్వరుని కావాలంటే నీ ఇంట్లో మిడ్ నైట్ పుర్రె పెట్టి పూజలు చేయాలి, గొర్రె తీరు తలకాయ ఊపుడు కాదు. పూజలు చేస్తే నీకు పైసలు రావు, వాటితో పాటు నాకు 2 లక్షలు ఇస్తే నీ కోట్లు వచ్చేస్తాయి. మరి నీ కోట్లు వచ్చినప్పుడు నేను 2 లక్షల ఫీజు తీసుకోవాలి కదా, లేదంటే మంత్రాలు వారే అని మక్కర్ మాటలు చెప్పి మంచిగా 2 లక్షలు పట్టించిండట. ఇక అప్పం బప్పం లప్పం బగబుగే బరిని బాగోదరే నున్న గుండు కొట్టాను రే అని బెప్పంగాడు పిర్లు పడేసుకుంటా తుప్పాసు మంత్రాలు చదివిండట. ఇక వాడు చదివిన మంత్రాలు అంత ఫ్యాన్సీగా అనిపించకపోయే వరకు ప్రభంజన్కు ఈడెవడో ఫాల్తుగాడున్నాడని అనుమానం వచ్చి పోలీసు వాళ్ళకు చెప్పిండట. ఇక పోలీసు వాళ్ళు ఎంటర్ అయి పూసలు వేసుకొని గోసలు తీరుస్తాని పూజలు చేస్తున్న పుచ్చిపోయినోని పట్టుకొని ఫుల్ కోటింగ్ ఇచ్చే పనిలున్నారు ఇప్పుడు.
నలుగురిట్లా ఇద్దరు దొరికిరట. కానీ ప్రభంజన్ బ్రదరు చూస్తుంటే చదువుకున్నోని లెక్కున్నావు, వానికే కోట్లు తెప్పించే పవర్ ఉంటే ఆడు నీ అసొంటోళ్ళ తన గుండు కొట్టి ఎందుకు అడక్క తినేటోడు? మంత్రాలు చేతవాళ్లతోటి షార్ట్ కట్ల మనీ సంపాదించాలనే దిక్కుమాలిన ఆలోచనలు బంజాయి. జనులారా చూస్తురు కదా, ఎవడన్నొచ్చి ఆ పూజ ఈ పూజ అంటే కూజ శంబైతుందని చెప్పురి, లేదంటే అటెంక మీరే టూ అయిపోతారన్నట్టు.
గీ జమానంతా ఏఐదే హవా నడుస్తుందుల్లా. ఫోన్లల్లా ఏఐనే, సీసీ కెమెరాలల్లా ఏఐనే, కంప్యూటర్ల ఏఐనే, కాలిక్యులేటర్ల ఏఐనే. ఏఐ అంటే ఏందో కాదు, మనుషుల తెలివితోటి తయారు చేసిన మిషన్లు తెలివి అన్నట్టు. మిషన్లు కాబట్టి మనుషుల కంటే ఎక్కువ తెలివితోటి పనిచేస్తున్నట్టు ఆ టెక్నాలజీని తయారు చేసిండ్రు. టెక్నాలజీని తాటి ముంజలు తిన్నట్టు అందరికంటే ముందుండే ఏపీ సీఎం చంద్రబాబు సార్ అయితే నిన్న ఏకంగా కెమెరామ్యాన్లతోటి ఏం పని లేకుండా సీఎం ఆఫీస్కి వెళ్ళి ఏఐ కెమెరాలతోటి ప్రెస్ మీట్ పెట్టిండు. రేపటి రోజులల్లా మనుషులకు కొలువులు లేకుండా చేసేది కూడా ఏఐనే అంటుర్రు. ఏఐ రోబోలు ఆల్రెడీ అంగట్లకు వచ్చేసినాయి. ఇక మన మిలిటరీలో కూడా వాటిని ఏ తీరులో వాడుతుర్రో చూడురి.
రోబో సినిమా చూసి రాన్ల సిట్టి రోబో ఎట్లుంటాడు? సేమ్ అగో ఈ సిట్టి రోబో లెక్కనే ఉన్నాయి ఈ రోబో చింటులు కూడా. అయ్యే రోబో కుక్కలు అన్నట్టు. నిన్న కోల్కతాలో ఈ రోబో కుక్కలతోటే ఆర్మోళ్ళు పరేడ్ చేసిర్రు. వీటికి మ్యూల్ అంటే మల్టీ యూటిలిటీ లెగుడు ఎక్విప్మెంట్ అని పేరు కూడా పెట్టిరట. ఇక పరేడ్ల అందరూ వీటినే బీరిపోయి మిట్ట మిట్ట చూడబట్టిర్రు. చిట్టి రోబో లెక్కనే ఇవి కూడా ఏడికంటే ఆడికి పాక్కుంటా దేక్కుంటా పోతాయి. నీళ్ళల్లో ఈదుతాయి, ఉష్కల వాకుతాయి, మంటలు ఉరుకుతాయి, గుట్టలు బండలు ఎక్కి దుంకుతాయి, దూరం ఉన్న శత్రువులను పసిగడతాయి, ఫోటోలు తీస్తాయి, వీడియోలు తీస్తాయి, మందు పాత్రలను గుర్తుపడతాయి, మనుషులను అలర్ట్ చేస్తాయి. ఇక ఒక్క పని కాదు, 10-20 మంది చేసే పనులు ఈ ఒక్క రోబో కుక్కనే చేస్తుంది కాబట్టి వీటికి మ్యూల్ అని పేరు పెట్టిరట. ఇక ఈ రోబో కుక్కలను పట్టుకొని సైనికులు పరేడ్ చేస్తుంటే వెస్ట్ బెంగాల్ సీఎం మమతక్క అయితే బీరిపోయి చూడబట్టింది. అయితే ఆర్మోళ్ళు ఇప్పటికే శానొద్దుల సంధి 100కు మీదనే ఈ రోబో కుక్కలను వాడుతున్నారట. బార్డర్ల వీటితోటే నిఘా పెడుతున్నారట. బయట దేశాలలోనైతే ఇండ్ల కావలి కూడా ఇసంటి కుక్కలనే పెట్టుకుంటున్నారు. అయితే తొలిసూరి వీటిని పరేడ్లో పట్టుకొచ్చే వరకు అంత పరిశానై చూడబట్టిర్రు.
మహర్షి సినిమాల మహేష్ బాబన్న వ్యవసాయం గురించి నేటి తరం పిలగాలకు తెలవాలనని వీకెండ్ ఫార్మింగ్ పేరుతోటి ఆదివారాలు వచ్చి చేను శెలకల దిగి వ్యవసాయం పనులు చేయాలి అని అంటాడు. ఆ సినిమా వచ్చినప్పుడు చాలా మంది వీకెండ్ ఫార్మింగ్ అని కొన్నొద్దులు మంచిగానే హడావిడి చేసిర్రు. మరి అటెనక ఎంతమంది ఫాలో అవుతుర్రో ఏమో తెలియదు కానీ గీళ్ళైతే గస్సుంటి పనే చేస్తుండ్రు.
పెద్ద పెద్ద బండ్లేసుకొని రోడ్ల ట్రిప్పులు తిరుగుడే కాదు, సామాజిక బాధ్యత కూడా మాకు తెలుసు అనిపిస్తున్నారు ఈ బైకర్స్ గ్రూప్ వాళ్ళు. Indian off road clan bikers పేరుతోటి బైకుల మీద ఊర్లు చుట్టొచ్చే వీళ్ళంతా ఇవాళ వికారాబాద్ జిల్లా పూడూరు మండలం తిరుమలాపూర్కి వెళ్ళి పోయి ఓ రైతు టమాటా తోటల దిగి కలుపు తీసిర్రు. ఇట్లా ప్రతి ఏడాదిలా 26 జనవరి, 15 ఆగస్టు అసొంటి పర్వదినాల రోజు ఇసొంటిది ఏదో కార్యక్రమం పెట్టుకొని చేస్తుంటారట. ఈతాపిట్ల టమాటా రైతు కష్టంలో పాలు పంచుకొని కలుపు తీసిర్రు. మొత్తం 18 మంది బైకర్స్ వచ్చి ఎండల నడుములోంచి కలుపు తీసిర్రు. ఏసీలో కూర్చొని పని చేసుడు అలవాటు కదా మీ అందరికీ, మరి ఎండల వంగి కలుపు తీస్తుంటే ఎట్లా అనిపించిందని అడిగితే,
కలుపు మొక్కలు తీయడానికి మేము 18 మంది గ్రూప్స్ అందరం రైడర్ గ్రూప్ ఇక్కడ వచ్చాము. ఇలా ఏదో ఒక సందర్భంలో మేము ఈసారి రైతులకి ఇంకోసారి పరిశుభ్రత గురించి చేస్తూ ఉంటాం.
కొంతమందిని ఇక్కడ ఫార్మర్స్ని కలిసాము. కలిసాక వాళ్ళ కష్టాలు, వాళ్ళు డే టు డే యాక్టివిటీస్ ఎంత కష్టపడుతున్నారు పంట పండించడానికి. ఇక్కడ కలుపు మొక్కలు ఇంకా పురుగులు వస్తూ ఉంటాయి కలుపు మొక్కల వల్ల. సో ఇవన్నీ అర్థం చేసుకొని వాళ్ళకి హెల్ప్ చేద్దాము అని చెప్పేసి we are here today.
అగనట కొద్దిగా కష్టమైనా మంచిగానే అనిపించిందని అంటున్నారు. రైతుల కష్టాలు మేము తెలుసుకొని మందికి కూడా తెలియజెప్పొచ్చు అన్న ఉద్దేశంతో ఇటువంటి కార్యం పెట్టుకున్నామని చెప్తున్నారు వీళ్ళంతా. కానీ రైతుల కష్టాలు తెలియాలంటే 2 గంటలు 3 గంటలు చేనులలో పనిచేస్తే ఒడిచేటి కాదు. భూమి మీద పంటలు పండించినంత కాలం రైతుకు కష్టమే ఉంటుంది కదా.
మనుషులు పగబడతారు, పాములు పగబడతాయి, అప్పుడప్పుడు కోతులు పగబడతాయి, కాకులు కూడా పగబడతాయి అని కూడా తెలుసు. అయితే పగబట్టే కుక్కలు కూడా ఉంటాయన్న ముచ్చట ఇప్పుడే ఎరికైంది నాకైతే. అగ్గో మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఓ కారు ఓనర్ మీద పగబట్టిన కుక్క ఎట్లా పగ తీర్చుకుందో చూడు.
గా మధ్యప్రదేశ్ రాష్ట్రం సాగర్ జిల్లా కేంద్రంలో ఉన్న తిరుపతిపురం అనే కాలనీలో జరిగిన చిత్రమైన కుక్క పగ ముచ్చట ఇది. ఇగో గీడొక ఇంటి ముంగట కారు పార్కింగ్ చేసి ఉంది కదా, మంచిగా చూడుర్రి. కారు ముంగటి బ్యానెట్ మీద రెండు కాలు పెట్టి నిలబడి ఏం చెప్తుందో చూసి రాగి కర్రె కుక్క. చీకట్ల చక్కగా అవుపడతలేదు కానీ గోర్లతోని బర్ర బర్ర గీకి మొత్తం గీతలే పెట్టిందట. మరి ఎందుకిట్లా అంటే కారు ఓనర్ మీద పగనట. ఈ కారు ఓనర్ ఇంటోళ్ళు అంతా కలిసి ఏదో దావత్కు పోతా పోతా రోడ్డు పంటే వండుకున్న ఈ కుక్కకు టైరు జరంతా తలిగిచ్చిరట. పెద్దగా దెబ్బలు కూడా ఏం దాకలేదట. అయినా బౌ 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 అనుకుంటా మొరుక్కుంటా మొరుక్కుంటా గల్లీ కొసాదాకా కారంటే పడ్డదట. ఇక మళ్ళా రాత్రి 1 గంట అప్పుడు దావత్కు పోయిన వాళ్ళు మళ్ళీ ఇంటి ముంగట కారు పెట్టి అందరు లోపలికి వంగనే వచ్చి గీ పని చేసింది అన్నట్టు. తెల్లారు లేచి చూస్తే కారు మీద అన్ని గీతలే ఉన్నాయి. ఎవరో కోతి పోరగాలు చేసి ఉంటారు కావచ్చు అనుకొని ఎవలా అని చూద్దామని సీసీ కెమెరాల రికార్డ్ అంతా మర్రెత్తే ఈ కుక్కల కథ బయటపడ్డది. ఈ కుక్క ఇంకో కుక్కను కూడా తోడు తెచ్చుకున్నట్టుంది. కుక్కలు కూడా గిట్ల పగ పెట్టుకుంటాయా అని చూసి షాక్ అయ్యారట ఓనరోళ్ళు. మరి కారు మీద గీకితే కారు ఓనర్లకు బాధ అవుతుందని ఈ కుక్కకెట్ల ఎరికెనో చిత్రమే అనిపిస్తుంది. గత జన్మల ఈ కుక్క మనిషి జన్మ ఎత్తిందా? ఆ జన్మల ఓ కారు ఉంటే ఆ కారు మీద ఎవరన్నా చిన్నపిల్లగాలు గీకితే అప్పుడు బాధ అయిందా, అది యాద్ చేసుకొని గిట్ల గీకిందా అనుకుంటే చిత్రమైన కామెంట్లు పెడుతున్నారు సోషల్ మీడియాలో ఈ వీడియో చూసిన వాళ్ళంతా.
ఇవాళ ఈరోజు మీరు శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళీ వస్తా. అదివరదాకా ఏం చేస్తారు, చూస్తూనే ఉండుండ్రి TV9. నమస్తే.